ఇప్పుడు అందరికీ బస్ ఫ్రీ పెట్టారు లేడీస్కి, చెప్పండి మీరే, మీకు ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా? ఎంతవరకు ఎఫెక్ట్ అవుతుంది?
ఇప్పుడు అవుతుంది, ఎక్కువ అయిపోయింది, అది పెట్టుకోలే నేను. అయితే అందరికీ అవుతుంది, కానీ ఏం లేదు, అవుతుంది.
ఇంతకు ముందు డైలీ గిరాకీ ఎంత ఉండేది, ఇప్పుడు ఇది బస్ ఫ్రీ పెట్టిన తర్వాత ఎంత ఉంటుంది బాబాయ్?
తగ్గింది ఇప్పుడు, తగ్గింది. ముందు మంచిగా ఉండి ఇప్పుడు తగ్గింది ఇప్పుడు, అట్లా అన్నమాట.
సో మరి దీని గురించి చాలా మంది ఆటో వాళ్ళు ధర్నా చేస్తున్నారు, మరి మీరేమంటారు దీని గురించి? ఇది మంచిదంటారా చెడుదంటారా? మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు కదా.
అవునవును, ఇప్పుడు ఆటో దందా చేసి ఏం కాదమ్మా, ఏమో చెప్పండి. ఎందుకంటే అది పై గవర్నమెంట్ చేసింది, స్టేట్ గవర్నమెంట్ ఏం చేయలేదు, ఏం చేయలేదు. అది ముఖ్యమన్నమాట. మనం ఏం చేస్తాం, ధర్నా చేసి ఏం కాదు, ఏమవుతుంది, ఏం కాదు. ధర్నా చేసి ఆటో బంద్ అయిపోతుంది, అది బస్సు బంద్ అవుతా కాదు కదా. సెంట్రల్ గవర్నమెంట్ ఒప్పుకోవాలి, అంత ఒప్పుకుంటే మాట నడుస్తుంది అది. కానీ సెంట్రల్ గవర్నమెంట్ బంద్ చేస్తే మన స్టేట్ గవర్నమెంట్ మనం దబాయించి చేస్తే, మనం ఇష్టాలు చేస్తే ఏం కాదు. అట్లా చెప్పేది అనమాట. మనం చెప్తే బంద్ చేస్తాడా సార్? మనం బంద్ చేసి ఆటో వాళ్ళు చెప్తే సీఎం సార్ బంద్ చేస్తాడా? ఆటో బంద్ చేస్తాడా? అది బస్సులు చేయడం కదా. ఆయన కూడా పైన ఉన్నారు చెప్పేటోళ్ళు, వాళ్ళు చెప్తే బంద్ అవుతుంది, మనం చెప్తే బంద్ కాదనమాట అది అంతే.
చూసారు కదా బాబాయ్ అయితే కనుక ఇది ఒకరి చేతిలో ఉండేది కాదు కదా, గవర్నమెంట్ చాలా మంది దీనిలో ఉంటారు కాబట్టి. కాకపోతే వాళ్ళ గిరాకీ అయితే తగ్గింది అంటున్నారు. ఇంకొంతమందిని కూడా అడుగుదాం, చూద్దాం రండి. గవర్నమెంట్ లేడీస్కి బస్ ఫ్రీ అని చెప్పేసి చెప్పిన దగ్గర నుంచి ఆటోలకి చాలా మట్టుకు ఇన్కమ్ తగ్గిపోయిందని చెప్పేసి స్ట్రైక్ చేస్తున్నారు. మీరేమంటారు? ఇది ప్లస్ అంటారా ఆటో వాళ్ళకి, మైనస్ అంటారా?
మైనస్ అంటే మేడం చాలా ప్రాబ్లం అవుతుంది మాకు. మాకు రోజుకు 1000 1500 చేస్తున్నాం, 500 300-400 అవుతలేవు మాకు. చాలా ప్రాబ్లం అవుతుంది. గ్యాస్ పోసి ఇట్లా గ్యాస్ అట్లా ఉంటుంది, గ్యాస్ వేస్ట్ అయిపోతుంది. ఇట్లా మనం ఉంటే మేము పిల్లలు ఏం చేసుకోవాలి, ఎట్లా తాగాలి, ఏం చేయాలా, స్కూల్ ఫీజు ఏం చేయట్లేదు, ఏమవుతుంది చెప్పండి. బస్ ఫ్రీ అంటే వాళ్ళు బస్సు ఎక్కుతలేరు, వాళ్ళు ఆటో ఎక్కుతలేరు, ఆటో మాట అడుగుతలేరు, వాళ్ళు వెళ్ళిపోతూనే ఉన్నారు కదా. ఆటో అంటే నేను చేయి మీద పెడతలేరు. ఇప్పుడు కొత్త సీఎం వచ్చింది, మళ్ళీ మా ఆటోలకి ఏమైనా న్యాయం చేయాలి, ఏమన్నా మాకు న్యాయం చేస్తే మాకేమైనా అవుతుంది, న్యాయం చేయకపోతే ఎట్లా చెప్పండి.
అంటే ఇప్పుడు మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి ఫ్రీనే కదా, అలా చూసుకుంటే అది కొంచెం ఫ్రీ అవుతుంది కదా.
ఫ్రీ అంటే మేము వచ్చి లేడీస్ ఒకరిద్దరు లేడీస్ అయిపోయింది మేడం. మేము జెంట్స్ ఉంటారు కదా మేడం, వాళ్ళ ప్రాబ్లం చూడాలి కదా. ఒకరిద్దరు పోయినంటే అయిపోయింది ఇక మొత్తం. ఇల్లు ఎట్లా నడవాలా, మా సంసారం ఎట్లా కావాలా, ఇల్లు కిరాయి ఉంటే ఇల్లు కిరాయి కట్టుకోవాలి, తిండి గిట్ట కట్టుకోవాలి, ఎక్కడికైనా అవుతుంది మేడం, మామూలు కాదు కదా. వాళ్ళు ఉట్టి లేడీస్కి ఫ్రీ అని మళ్ళీ జెంట్స్ ఏం చేశారు మేడం, మళ్ళీ జెంట్స్ ఏం ఫ్రీ పెట్టవచ్చు కదా. మళ్ళీ
సో ఇప్పుడు చూసుకుంటే ఇంతకు ముందు రోజుకు ఒక రోజుకి మొత్తం మీద ఆటో మీద ఎంత సంపాదించేవాళ్ళు, ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టడం వల్ల మీకు ఎంతవరకు ఇన్కమ్ తగ్గిపోయింది?
రోజు మాకు 1500 సంపాదిస్తుండే, ఇప్పుడు ఒక 300-400 సంపాదిస్తున్నాం అంతే. అంత పరంగా అయిపోయింది. ఎక్కువ లెక్క 400-500 లోపలనే, దానికన్నా ఎక్కువ అది మేము చాలా కష్టంతో చేయవలసి వస్తుంది. అది మేము చాలా ప్రాబ్లం అయిపోయింది మేడం. ఏదో బతున్నాం బతున్నాం అంతే. ఇప్పుడు కొత్త సీఎం మాకు ఏం న్యాయం చేస్తేనే మంచిది, లేకపోతే మా బతుకులను మొత్తం ఆగమైపోయినట్టే. ఏం చేస్తాడు ఆయన? చాలా మంది ఆటోలు ఏం ఇట్లా చేయకపోతే ఊరి చేసుకున్నాం అంతా అదే ఫీల్ అయిపోతున్నాం. మళ్ళీ ఏం చేయాలి మేడం? ఎట్లా తాగాలి చెప్పండి? మాకు డ్యూటీల్లో ఏం లేవు, ఈ మొత్తం ఆటో మీదనే బతుకు మాది. ఇప్పుడు మేము అదే కొత్త సీఎం మాకు ఏం న్యాయం చేస్తేనే మంచిది, లేకపోతే ఆటోలు అంతే నిర్ణయం తీసుకోలేదు ఒకటి మళ్ళీ అంతే మేడం.
ఇప్పుడు అందరికీ ఆటోకి సంబంధించిన యూనియన్స్ ఉంటాయి, వాళ్ళు వెళ్ళి గవర్నమెంట్స్తో మాట్లాడొచ్చు, సమ్ స్ట్రైక్స్ కూడా జరుగుతున్నాయి. సో మీరేమంటారు దీని గురించి?
అంటే చెప్పలే, న్యాయం చేస్తే మాకు ఏం అవసరమేమో మేడం. న్యాయం చేసినానికి మాకు ఇంత పరిచయం ఏమి ఉండదు. న్యాయం చేయకపోతే మళ్ళీ ఏమైనా స్టెప్ అయ్యే వస్తుంది, అంతే అంతే.
అంటే మీరేం కోరుకుంటున్నారు? ఇప్పుడు లేడీస్ దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఇప్పుడు వాళ్ళు సడన్గా వాళ్ళని ఆపేయలేరు. ఎందుకంటే కనుక వాళ్ళు దానివల్ల చాలా మంది ఆఫీస్కి వెళ్ళడానికి కానీ వాళ్ళకి ఎంతో కొంత ఇన్కమ్ మిగులుతుంది. సో ఇప్పుడు మీరు న్యాయం అంటే ఎలా కావాలంటారు? ఆటోకి ఏదైనా ఇప్పుడు మిగతా వాళ్ళందరికీ ఇచ్చినట్టు మీకు కూడా నెలకింతని అమౌంట్ ఇవ్వాలంటారా, లేదంటే ఎలా న్యాయం కావాలి మీకు?
న్యాయం అంటే ఇప్పుడు ఆటో లేడీస్ చేయగానే మాది అయిపోతుంది మేడం. మేము చేసిన ఇంట్లో కూకోవాలి మళ్ళీ లేడీస్ చేసినట్టు మేము లేడీస్ బస్ ఫ్రీ అని మేము ఇంట్లో కూకుంటే నడవదుగా మేడం. మేము చేసేదాకా నడవదు ఇంట్లో. లేడీస్ చేస్తాం చారాన్ని చేస్తాం, మొత్తం ఇల్లు మొత్తం మేమేం చేయాలా? మాకు కొంత ఏదో ఉండాలి. మేము ఇప్పుడు ఒక 5,000 6,000 ఏదో పనిగా సడ్డుగా మన నెలకు 30-40 వేలు సంపాదిస్తాం మాకు. సీఎం ఇప్పుడు ఏం వేస్తాడో తెలియదు. కమ్సం ఒక 30,000 అని ఇవ్వాలి మాకు. మాకు అప్పుడు ఓకే బాయ్ అనిపిస్తుంది. లేకపోతే మాకు కాదు లేదా మాకు మామూలు అయితే కష్టమే మాకు. రోజు 40, 30, 40 వేలు సంపాదిస్తాము, 5-10 వేలు అయితే మాకు ఏం సాట్ అయితే చెప్పు, ఏం సరిపోతే మాకు? ఏం న్యాయం చేస్తాడో ఆయనకే తెలుసాలి.
ఇదైతే దీనివల్ల అయితే ఆటో వాళ్ళకి నష్టమే జరిగింది అంటున్నారు.
చాలా నష్టమే జరిగింది, చాలా చాలా నష్టమే. ఆటోలకైతే చాలా ప్రాబ్లం అవుతుంది, చాలా చాలా అంటే చాలా చెప్పొద్దు మేడం, చాలా ప్రాబ్లం అవుతుంది ఆటోలకైతే. ఏం చేయాలో సీఎంకే తెలుసు బస్ అంతే. ఆటోలకు దారి చూపెడుతుంది వాళ్ళు అంతే.
రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత కొత్త గవర్నమెంట్ వచ్చింది, లేడీస్కి బస్ ఫ్రీ అంటున్నారు. దీనివల్ల ఆటో వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు. సో మేము చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం అంటున్నారు. మీకు ఎంతవరకు ఇది ఎఫెక్ట్ అయింది? మీ సంపాదన ఎంత తగ్గింది?
మేడం, ఆటో అయితే ఇప్పుడు ప్రస్తుతానికి చాలా ఎక్కువ పడ్డది. ఎందుకంటే బస్సు అయినప్పటి నుంచి ఇబ్బందిలో పడిపడ్డాము. మరి ఇంకోటి ఏంటంటే రోజు 1000 రూపాయలు 1000 1500 ఈజీ చేస్తాం మేము. కానీ ఆల్రెడీ ఇప్పుడు ఏంటంటే 500-600 చేసే వరకు చాలా టైట్ అయిపోతున్నాం మేడం. లేదు రోడ్డు మీద ఓలా ఊబర్ కూడా చాలా టైట్ అయిపోయింది. ఎందుకంటే వాళ్ళు కూడా ఒక డ్రాప్ తీసుకోపోయినా కానీ 60-70 రూపాయలు వాళ్ళు తీసుకుంటారు ఆల్రెడీ. ఇదే ఇబ్బంది అయింది. ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మంచిది, పర్వాలేదు వచ్చింది. కానీ మాకేమైనా మేలు చేసేది అవకాశం ఉండాలనుకుంటున్నాం మేడం.
అది ఎందుకంటే మాకు ఇబ్బంది చాలా ఇదవుతుంది. ఆటోకు మాత్రం టైట్ అయిపోయింది మేడం, సంపాదన లేదు. దీని మీద భార్య పిల్లలు మాకు అందరూ కుటుంబం మొత్తం దీని మీద నడుస్తుంది మాకు. ఇప్పుడు దాదాపు 1993 అంటే నేను ఇప్పుడు 30 సంవత్సరాలు నేను ఆటో డ్రైవర్ లైన్లో ఉన్నప్పుడు.
ఓ 30 సంవత్సరాలుగా ఆటో నడుపుతున్నారా?
30 ఇయర్స్ అయిపోయింది నాకు. 30 ఇయర్స్ నుంచి ఆటో మీద తోలుతున్నాను. ఇక మా ఫ్యామిలీ కూడా దీని మీదనే మేము మంచిగా ఉన్నాం ఆల్రెడీగా. ఇది ఇబ్బంది అయిపోయింది ఇప్పుడు ఆటోకు చాలా రిస్క్ వచ్చింది. ఎందుకంటే ఏం చేయాలి, గవర్నమెంట్ ఏం చేయాలంటే మా ఆటో ఏమైనా హెల్ప్ చేస్తే బాగుంటుంది అన్నారు. ఎందుకంటే సంవత్సరానికి 12,000 ఇస్తున్నారు, మరి వచ్చేది ఎప్పుడో చేయదు. కానీ ఇప్పుడైతే మాకు తాత్కాలిక చాలా కష్టాల్లో పడుతున్నాం ఇప్పుడు. ఎందుకంటే చాలా కష్టం అవుతుంది మేడం. ఓకే
సో 30 సంవత్సరాల నుంచి ఆటో తోలుతున్నారంటే మాటలుగా, దీనిలో ఎన్నో చిన్న స్టేజ్ నుంచి వచ్చారు కాబట్టి దీనిలో బాధలేంటి ఎట్లా అన్నీ మీకు తెలుసు. సో ఇన్ని సంవత్సరాల అనుభవం ఉంది కాబట్టి మీ అనుభవంతో ఎలాంటి చేస్తే మీకు న్యాయం జరిగిద్ది అనుకుంటున్నారు?
ఇప్పుడు న్యాయం ఏంటి మేడం, మాకు ఏదైనా ఒకటి హెల్ప్ చేయాలి. గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మాకు సంవత్సరానికి ఇంత హెల్ప్ చేస్తే కొంచెం మాకు కూడా ఇది ఉంటుంది. ఇబ్బందిలో ఉన్నాము ఆల్రెడీగా. ఇది ప్రస్తుతానికి గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని కోరుకున్నాం, కానీ బస్ ఫ్రీ వలన దెబ్బ వచ్చింది. ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఇది రైతు బంద్ అయినా, రుణమాఫీలైనా, ఇది మన ఆల్రెడీగా ఇప్పుడు గ్యాస్ ఫ్రీ అయినా, ఇది అన్నీ బాగానే. ఒక్కటే మాత్రం ఎక్కువ బాగా పడ్డది ఇది. ఎందుకంటే ఇది పేదవాళ్ళ పైన పడ్డది. నార్మల్లో ఉన్నాం కదా, దాని మీదనే భారీ ఎక్కువ పడిపోయింది అది అసలు. కానీ గవర్నమెంట్ కూడా లాసే, ఇది మాకు కూడా కాదు, గవర్నమెంట్ కూడా లాసే. ఇది మాకైతే రోజు అంటే 1000 రూపాయలు చేసిన 500 తీసుకెళ్తున్నాం. ఇప్పుడు మేము ఫైనాన్స్ ఎట్లా కట్టాలి? ఇప్పుడు నెలకు ఆల్రెడీ 7,500 రూపాయలు ఫైనాన్స్ కట్టాల్సింది. నెల ఫైనాన్స్ కట్టాలి, ఇంటి సంవత్సరం తీయాలి, స్కూల్ తీయాలి, పిల్లలు చేయాలి, మా పిల్లలు చేయాలంటే ఎట్లా ఉంటుంది మేడం? చాలా పరిచయంలో ఉన్నాం మేము ఆల్రెడీగా. ఇది ఇబ్బంది అవుతుంది కొంచెం
ఇప్పుడు 30 సంవత్సరాలు అంటారు, మీకు ఎంతమంది పిల్లలు? ఈ ఆటో మీద ఎంతమందిని మీరు ఇప్పుడు వరకు వాళ్ళని పోషించుకుంటూ వచ్చారు?
మేడం. ఇప్పుడు నాకు ముగ్గురు పిల్లలు, మా ఫ్యామిలీతో పిల్లలు కూడా అప్పుడే బాగానే ఉండే, నాకు చదివించిన ఆల్రెడీ. మా పెద్ద కొడుకు ఆల్రెడీ బీటెక్ చదివాడు, ఇప్పుడు దాకా జాబ్ ఏం లేదు. బిడ్డ డిగ్రీ అయిపోయింది, ఒకళ్ళు మ్యారేజ్ ఏం చేయలే. ఇప్పుడు ఆల్రెడీగా వాళ్ళకి చదివించినాను. చిన్నోడైతే ఇప్పుడు ఆల్రెడీగా IT చదువుతున్నాడు. ఇక వాళ్ళ చదివితే ఇక ఆటో మీదనే కష్టపడి చదివించాను. ఇప్పుడు వాళ్ళకి పోషించాలంటే నాకు చాలా ఇబ్బందులు ఉన్నాను, ఇబ్బందులు అయిపోతుంది. 30 సంవత్సరాల్లో ఆటో తోలుతున్నాను. 1993లో నా licence. First government Congress, second government TDP, దాని తర్వాత సెకండ్ టీడీపీ, దాని తర్వాత మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది, ఇవాళ వైఎస్ఆర్ వచ్చింది, దాని తర్వాత మళ్ళీ మన 10 years ఏమో కేసీఆర్ గవర్నమెంట్ వచ్చింది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది. కానీ మనకు ఇప్పుడు ఎంత భారీ పడుతుంది అనుకోలేము. వాళ్ళు కూడా ఆలోచన చేయాలి. ఈ బస్సు రద్దు చేయాలని మేము కోరుకుంటున్నాం మేడం. ఇది ఒకటి రద్దు చేసేస్తే గవర్నమెంట్ నిమ్మడంగా మంచిగా నడుస్తుంది, ఏ ఇబ్బంది లేకుండా. రైతులకైనా దేనికైనా ఇబ్బంది ఏం పడదు, ఆల్రెడీ మంచిగా నడుస్తుంది. ఇది ఒకటి బస్సు ఏమైనా ఉన్నాయంటే మనకు ఒక్కటే కదా బరువారం, గవర్నమెంట్ బరువారం పడుతుంది, ఆ గవర్నమెంట్ బరువారం మన నెత్తిలో పడుతుంది. అది కూడా ఆలోచన చేయాలి కదా మేడం. అయితే వాళ్ళు చేస్తలేరు అది. ఇప్పుడు ఏదైనా రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఏం చేస్తారు? మన కొత్త సీఎం ఉన్నాడు, మామూలుగా ఇప్పుడు ఎక్కింది ఒక 15 రోజులు అవుతుంది కదా, ఇంకా మనం ఎలా అనగలం ఏమో చెప్పలేము. హెల్ప్ చేయగలరు అనుకుంటున్నాం. మాకు ఆటో వాళ్ళకి హెల్ప్ చేయాలి ఖచ్చితంగా అనుకుంటున్నాం మేడం.
Thank you అండి, thank you.
Okay madam.
Telangana government ఇప్పుడు లేడీస్కి బస్ ఫ్రీ పెట్టారు, మీరు ఎక్కారా?
ఫస్ట్ టైం ఈరోజు.
మీరు డబ్బులు ఇచ్చారా లేకుండా ఫ్రీగానే తీసుకొచ్చారా?
ఫ్రీ అని.
ఫ్రీ. ఎట్లా ఫీల్ అవుతున్నారు ఆ లేడీస్ అందరూ ఫ్రీ అంటే?
ఫ్రీ అంటే పక్కన అంటే అంకుల్ వాళ్ళు మాట్లాడుకున్నారు, గవర్నమెంట్కి వన్ డేకి 6 crore అట్లా ఖర్చు అవుతుందంట.
ఓకే, వన్ డేకి 6 crores గవర్నమెంట్కి ఖర్చు అవుతుంది.
వాళ్ళు మాట్లాడుకున్నారు, విన్నా, నాకు తెలియదు.
ఓకే ఓకే, సో ఇది కంటిన్యూషన్ అయిద్దంటారా, మధ్యలో ఆగిపోద్ది అనుకుంటున్నారా?
ఏమో అయిపోతా అనుకుంటున్నా నేనైతే.
ఇప్పుడైతే తెలంగాణ గవర్నమెంట్ ఇది బస్ అయితే మీరు హ్యాపీయా? హ్యాపీయా?
Not happy.
ఎందుకని మీకు లేడీస్ ఫ్రీగా కదా, ఎందుకు హ్యాపీ లేరు?
అంటే లేడీస్కి ఫ్రీ అని జెంట్స్కి మళ్ళీ అది ఎక్కువ రోజులు ఉంటుందో ఉండదో తెలియదు కదా.
ఉన్న రోజులు అయితే కనుక మీరు హ్యాపీయే కదా?
ఏ
లేదా? అలా కూడా హ్యాపీ కాదా? But why?
ఏ ఏ అంతే ఇక, హ్యాపీ ఫీల్ అవుతలే అంతే, నా ఫీలింగ్ అది అంతే.
అంతే. Thank you. So present Telangana government ladies అందరికీ బస్ ఫ్రీ పెట్టింది. దీని గురించి కొంతమంది కరెక్ట్ అంటున్నారు, కొంతమంది రాంగ్ అంటున్నారు. మీరేమనుకుంటున్నారమ్మా?
కరెక్టే గాని అది అవసరానికి ఉపయోగించుకోవాలి. ఎట్లాగో ఫ్రీ కదా అని వేస్ట్‌గా అట్లా వాడొద్దు కదా! ఇష్టం ఉన్నట్టు తిరగొద్దు కదా!
ఓకే, ఇప్పటి వరకు చాలా మందితో మేము మాట్లాడాము, ఆటో వాళ్ళు మా అందరికీ నష్టంగా ఉంది అండ్ సో గవర్నమెంట్కి ఒక 600 కోట్లు డైలీ నష్టం వస్తుందని చెప్పి మాట్లాడుకుంటున్నారు. సో ఇది కంటిన్యూ అయ్యిద్ది
ఏమోనండి ఇగ అట్లా తెలవదు గానీ గవర్నమెంట్‌కి కూడా లాసే కదండీ అట్లా. మళ్ళీ ఇది ఫ్రీ ఇచ్చి మళ్ళీ వేరే దాని మీద దేని మీద పెంచుతారనేది ఒక భయం మళ్ళీ. ఆ! కరెక్టే కదండీ. వాళ్ళైనా ఎక్కడికెళ్ళి తెస్తారు ఇంత లాస్‌లా ఉంటే. ఇవి ఫ్రీ చేసి మళ్ళీ దేన్ని పెంచుతారో ఎట్లనో అని భయం ఉంటది కదా!
తెలంగాణ గవర్నమెంట్లో లేడీస్ అందరికీ బస్ ఫ్రీ అన్నారు. సో ఆటో వాళ్ళు ఎంత ఎఫెక్ట్ అవుతుంది, మీకు ఎంత ఎఫెక్ట్ అయింది?
మొత్తం ఒకటే మేడం. మాకు ఎప్పుడే అవుతుంది, లాస్ అవుతుంది మాకు. మొత్తం లాస్ అవుతుంది మాకు. మొత్తం పొద్దు సంది 1000 రూపాయలు చేయాలి, రోజు 2000 చేసేది 1000 కూడా చేయాలి.
2000 చేసేది 1000 కూడా చేయలేకపో.
1000 రూపాయలు చేయలేదు పొద్దున. ఈ టైంకు 3 1500 ఉండాలి, 1000 కూడా చేయాలి. మరి టైట్ మేడం, మాకు ఇబ్బందికరమే.
ప్రజెంట్ తెలంగాణలో ఆడోళ్ళకి బస్సులు అన్నీ ఫ్రీ అంటున్నారు, మీరేమనుకుంటున్నారు?
ఏం చెప్పాలమ్మా?
అంటే మీకు నచ్చిందా? దీనివల్ల I mean ఉపయోగం ఉందనుకుంటున్నారా లేదనుకుంటున్నారా?
నచ్చింది. ఓకే.
అంటే ఇప్పుడు ప్రజెంట్ రేవంత్ రెడ్డి సీఎం కాబట్టి మీకు రేవంత్ రెడ్డి సీఎం అంటే ఇష్టమా?
ఇష్టం సార్, ఇష్టం.
మీరు ఇప్పుడు ఇలా చెప్పులు ఇలా కుట్టుకుంటూనే ఇలా కష్టపడుతూ ఉన్నారు. సో మీ సైడ్ నుంచి గవర్నమెంట్కి ఎలాంటి అర్జీలు కానీ లేదు అంటే నేను ఏదైనా ఒక చిన్న షాప్ పెట్టుకుంటా అట్లా అడగలేదు అప్పుడు వరకు మీరు ఎప్పుడు గవర్నమెంట్?
అడగలేమ్మా, అడగలే, అడగలేమ్మా, అడిగినమ్మా.
ఎందుకని అడగలేదు?
ఎస్సీ ఎస్సీ మోచలు మాది నిజామాబాద్.
సరే, నిజామాబాదే కరెక్టే, కానీ మీరు ఎప్పుడు ఇట్లా అంటే ఒక రోజు ఉండొచ్చు, గిరాకీ లేకుండా ఉన్న రోజులు కూడా ఉంటాయి కదా. సో మరి మీరు మీ ఊర్లోనే నిజామాబాద్ are whatever ఇక్కడే ఉంటున్నారు కదా, ఎవరినైనా అడగొచ్చు కదా, అంటే నేను ఏదైనా ఒక చిన్న షాప్ పెట్టుకుంటాను, గవర్నమెంట్ ఎందుకు మీరు ఎప్పుడు అడగలేదు?
అడగలేమ్మా. 95 వచ్చినా అడగలే, ఎవరికి అడగలేదు.
తాత ఎన్ని సంవత్సరాల నుంచి ఇలా I mean ఇది ఇలా చెప్పులు కుడితే నీ రోజు ఇన్కమ్ ఎంత ఉంటుంది?
95 95.
ఆ 90 ఎంత వస్తుంది రోజుకి నీకు డబ్బులు?
150 రూపాయలు వస్తుంది.
150 రూపాయలతో నువ్వు కుటుంబాన్ని పోషిస్తున్నావు, మరి పోషించగలుగుతున్నావా?
ఏమ్మా
కుటుంబం పోషించగలుగుతున్నావా 150తో?
మన సరిపోయిందమ్మా.
సరిపోయింది.
సరే.
ప్రజెంట్ తెలంగాణ గవర్నమెంట్ లేడీస్ అందరికీ ఫ్రీ బస్సులు పెట్టింది. దానివల్ల ఆటో వాళ్ళకి చాలా ఎఫెక్ట్ అవుతుందని చాలా ధర్నాలు చేస్తున్నారు. మీరేమంటారు? మీకు ఎంత ఎఫెక్ట్ అవుతుంది? ఇప్పుడు రోజు సంపాదన ఎంత తగ్గింది?
రోజు ఇంతకుముందు కంటే 500-600 చేసేదానికంటే ఇంకా 200-300 తగ్గిపోయింది, చాలా తగ్గిపోయింది. చాలా ఇబ్బందిగానే ఉంది వెళ్ళడం, ఫైనాన్స్ కట్టడం, ఇంట్లో వెళ్ళడం అంతా చాలా కష్టంగానే ఉన్నది.
మరి ఇంకే మీకు న్యాయం జరగాలంటే ఎట్లా చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
న్యాయం జరగాలంటే ఏదన్నా ఇయర్కు ఇంత ఆంధ్రాలో ఇస్తున్నారు ఆటో డ్రైవర్లకు, ఇయర్కు 15,000 అట్లా ఇస్తున్నారు. మాకు కూడా ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నాము.
ఇంతకు ముందు రోజు ఇన్కమ్ ఎంత వచ్చేది? ఇప్పుడు ఇది పెట్టిన తర్వాత రోజు ఇన్కమ్ ఎంత తగ్గింది?
ఓ 300-400 వరకు తగ్గిందండి. ఇంతకుముందుకు 700-800 దాకా చేసేది, ఇప్పుడు 400 అట్లా చేయడమే చాలా కష్టం అయిపోతున్నది.
ఎన్ని సంవత్సరాల నుంచి ఆటో తోలుతున్నారండి?
మేము 15 ఇయర్స్ అవుతుందండి.
15 ఇయర్స్ నుంచి మీ ఫ్యామిలీని ఈ ఆటోతోనే పోషిస్తున్నారా?
ఆటోతోనే పోషిస్తున్నానండి. పెళ్ళైన స్టార్టింగ్ నుంచి ఆటోనే నడుపుతున్నామండి, ఆటో చేస్తున్నాం.
మరి ఇప్పుడు మీ ఫ్యామిలీని, పిల్లల్ని, భార్యని పోషించడానికి బాగా ఇబ్బంది ఉందా?
ఈ 1 మంత్ నుంచి చాలా ఇబ్బంది ఉందండి. 1 మంత్ నుంచి చాలా చాలా ఇబ్బంది ఉన్నది.
సో ఇప్పుడు మీరు మీ ఇంట్లో మరి ఎలా గడుస్తూ ఉంటుంది అంటే, మీరు గవర్నమెంట్ని అడగాలి అనుకుంటే ఇప్పుడు సంవత్సరానికి కొంత ఇస్తున్నారు అని చెప్పేసి అన్నారు. సో మీకు అలా ఇస్తే సరిపోతుంది అంటే, చాలామంది మేము రోజుకు ఒక 1000 రూపాయలు ఎర్న్ చేస్తాం ఆటో మీద, ఇప్పుడు మాకు 500 కూడా రావట్లేదు అంటున్నారు. ఇప్పుడు ఆ 15,000 ఒకవేళ మీకు గవర్నమెంట్ ఇచ్చినా మీకు సరిపోతుందా?
సరిపోదండి, సరిపోదు. అంతా మొత్తమే ఆదుకోకుంటే బాగుండదు కదా, ఎంతో అంత కొంచెం ఆదుకోవాలని ఆటో డ్రైవర్లు అంతా ధర్నా చేస్తున్నారండి.
మరి ఇప్పుడు దాని ఇప్పుడు వరకు ఏమన్నా గవర్నమెంట్ వాళ్ళతో కలవడం కానీ మాట్లాడడం కానీ ఇది ఏమైనా జరిగిందా? ఏమన్నా చెప్పారా మీకు రిప్లై?
మామూలుగా యూనియన్ వాళ్ళు కలుస్తున్నారు, కలిస్తే పరిష్కారం చేస్తామని చెప్తున్నారు. ఇంకా ఏం చెప్పలేదండి, పరిష్కారం చేస్తామని చెప్తున్నారు. మాకు ఆటోది ఇన్సూరెన్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నది, అది కొంచెం తగ్గిస్తే బాగుంటుందని మా యొక్క అభిప్రాయం. చాలా తక్కువ, కొత్త బండికి అంతే ఉంది, పాత బండికి అంతే ఉంది. ఇయర్ బట్టి ఇన్సూరెన్స్ తీసుకుంటే చాలా బాగుంటుంది. 7,000 8,000 అంటే చాలా ఎక్కువ అండి ఇన్సూరెన్స్ మా ఆటో వాళ్ళకు. అది ఇచ్చినా కూడా మళ్ళీ ఏదైనా అయితే కూడా క్లెయిమ్ చేసుకోనీకి మాకు ఛాన్సే లేదు. ఎవరు చెయ్యరు కూడా, మాకు పట్టించుకోరు కూడా. అది ఒకటి పట్టించుకుంటే కూడా బాగుంటుంది ఇన్సూరెన్స్ కూడా.
మీరు ఇంకా ఏం ఉంటే బాగుంటుంది అనుకుంటారు? ఇంకా మీ డిమాండ్స్ ఏమున్నాయి ఆటో వాళ్ళకి?
మాకు డిమాండ్స్ అని ఏం లేదండి. మామూలుగా ఆటో మీటరు పెంచమంటే పెంచరు, అది ఒకటి. మినిమం 30 రూపీస్ చేస్తే బాగుంటుంది, అది ఒకటి.
అండ్ లేడీస్ అందరికీ బస్ ఫ్రీ అని చెప్పింది, దీనివల్ల చాలా మంది ఆటో వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు అంటున్నారు. మీరేమనుకుంటున్నారు యాజ్ ఏ ఒక సిటిజన్గా?
వేస్ట్, అది వేస్టే అంటున్నా. మన పైసలు మనకే పెడతారు కదా వాళ్ళు, కాబట్టి వేస్టే. దానికంటే నేను ఇదేమంటారు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చుడు, అది పథకం పెట్టినా కానీ బాగానే ఉంటుంది. కాకపోతే ఇంతకుముందు కేసీఆర్ పెట్టిన కానీ ఇవ్వలేదు, ఇచ్చిన అన్నీ మళ్ళీ వచ్చినాయి, మళ్ళీ నోటిఫికేషన్స్ పడ్డాయి, దానివల్ల సఫర్ కూడా అయినారు చాలామంది. ఇప్పుడు ఏం దీంతో ఏం లాభం ఉందో ఆయనకే తెలియాలి.
అంటే చాలా మంది లేడీస్కి చాలా ఉపయోగం ఉంది. ఇప్పుడు డైలీ చాలా దూరం నుంచి బస్సులో ట్రావెల్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు దానిలో సగంలో శాలరీలో పావు వంతో ఎంతో కొంత I mean ఈ బస్సులకి వీటికి అయిపోతుంది. దీనివల్ల తను చాలా బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. సో దీని గురించి ఏమండి?
బెనిఫిట్స్ అంటే వాళ్ళకి బెనిఫిట్స్ అంటే ఇప్పుడు కాలేజ్ స్టూడెంట్స్కి బెనిఫిట్, ఓకే. ఇంకోటి స్కూల్స్ వాళ్ళకి బెనిఫిట్స్, ఈ ఇద్దరికే బెనిఫిట్స్. జాబ్ చేసే వాళ్ళకి ఏం బెనిఫిట్స్ ఉన్నాయి? వేరే ట్యాక్స్ నుంచి మళ్ళీ దీనికైతే అప్లై చేస్తాడు కదా మళ్ళీ.
అంటే ఇప్పుడు జాబ్ హోల్డర్స్ లేడీస్ చాలా చోట్ల ప్రైవేట్ దానిలో చిన్న చిన్న జాబ్ చేసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు బస్ పాస్కి మంత్లీ పే చేసుకుంటూ ఉంటారు. చాలా మంది మెట్రో పాసెస్కి అదే మెట్రో కార్డ్స్ అవి తీసుకుంటూ ఉంటారు. సో ఇప్పుడు వాళ్ళందరికీ ఇది బెనిఫిటే కదా.
బెనిఫిట్ అని మీరు అనుకోవచ్చు, కాకపోతే ఈ బెనిఫిట్ని వేరే దాంట్లో ఎందులో చేస్తాడా అని తెలియదు. వాళ్ళది వాళ్ళకే తీస్తారు కదా. ఇప్పుడు ప్రజల సొమ్ము ప్రజల దగ్గర నుంచే తీస్తాడు కాబట్టి అన్ని ఫ్రీ ఇచ్చుకుంటూ పోతే మనకేం దొరుకుతుంది? ఇప్పుడు నాకు 15,000 శాలరీ ఉంది ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. 15,000 శాలరీలో నాకు ఏమనేది ఒక అంటే నెల రాగానే ఇంత అని కమిట్మెంట్ ఉంటుంది. ఆ కమిట్మెంట్ అనేది కరెక్ట్ ఉన్నది. ట్యాక్సెస్ ఏం ఇది చేసుకోకుండా ట్యాక్సెస్ పడ్డా కానీ దాన్ని కమ్యూనికేట్ చేసుకుంటే వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు అదనంగా ట్యాక్స్ పడుతుంది కదా. ఇప్పుడు నాకు 15,000 శాలరీ ఉంది, రేషన్లో పెంచవచ్చు, పప్పులలో ఉప్పులలో గిట్ట పెంచవచ్చు.
ఓకే.
దాంతో ఎవరికి బెనిఫిట్? గవర్నమెంట్కి బెనిఫిట్ అవుతుంది. ఇప్పుడు లేడీస్ బెనిఫిట్ ఏముంటుంది? ఆ 1,500 రూపీస్ మిగులుతున్నాయి. ఆ 1,500కి ఇంకా 1,500 కలిపేసి వేరే దాంట్లో తీస్తాడు కదా, అంతే కదా.
అంతే అంటారు. సో గ్యాస్ కూడా తగ్గిస్తాము అని చెప్పేసి అంటున్నారు. ఇప్పటికే గ్యాస్ చాలా ఉంది.
ఏ తగ్గిస్తారు? ఏ నుండి తగ్గిస్తారు మేడం? ఏ నుండి తగ్గిస్తారు చెప్పండి? ఇప్పటికే 3 లక్షల కోట్లు భారం ఉన్నది. 3 లక్షల నుంచి 5 లక్షల కోట్లు అంటున్నారు. అంటే మనిషి మీద 3 నుంచి 3.5 లక్షల దాకా ఉన్నది పర్ హెడ్. దీన్ని యూటిలైజ్ చేస్తా అంటే దాన్ని కవర్ చేస్తాడా, మళ్ళీ ఇంకో కొత్త అప్పు చేస్తాడా, ఏం చేస్తాడా అనేది ఇంకా వెయిట్ అండ్ సీ. ఇప్పటికైతే అసెంబ్లీ నడుస్తుంది, ఈరోజు అయితే స్టార్ట్ అయింది, నిన్ననే స్టార్ట్ అయింది అసెంబ్లీ. ఇంకా 1 ఇయర్ తర్వాత తెలుస్తుంది. ఇక అది
సో ఇప్పుడు చూస్తే మనకి సిటీలో ఎక్కడ టీఆర్ఎస్ అనేది, I mean BRS ఓడిపోలేదు, మనకి విలేజెస్లోనే ఓడిపోయింది.
ఓడిపోలేదు, ఓడిపోయింది.
సో ఇక్కడ చాలా మంది డెవలప్ చేస్తారు అది ఇది అంటున్నారు. మీకు ఆ పార్టీ ఉన్నప్పుడు నచ్చిన ఇదేంటి, నచ్చిన ఏంటి?
నచ్చిందంటే IT hub అయితే కింద పడలేదు. సో IT మీదనే మెయిన్గా ఫోకస్. IT correct ఉంటే ఆటోమేటిక్గా ఎకనామిక్ కూడా కరెక్ట్ ఉంటుంది. సో అంతా ఇంకోటి real estate, IT real estate ఇవి రెండు కరెక్ట్ ఉన్నాయంటే నడుస్తూనే ఉంటుంది. సో అది
సో దీనివలన ఇప్పుడు ఈ ఫ్రీ బస్సెస్ వలన షోరూమ్స్, బైక్ షోరూమ్స్ మీద కూడా ఎఫెక్ట్ ఉంటుంది అనుకుంటున్నారా?
దానికి ఏం సంబంధమే లేదు, దానికి ఏం సంబంధం లేదు.
ఓకే.
కొనేటోళ్ళు కొంటూనే ఉంటారు, కొనోళ్ళు కొనరు, దానికి ఏం సంబంధమే లేదు, సంబంధం లేదు.
సో రేవంత్ రెడ్డి ఎంతవరకు ఇప్పుడు చాలా వరకు అప్పు ఉంది. మొన్న రీసెంట్గా చూస్తే కనుక కరెంట్ దీనిలో కూడా ఎన్నో కోట్లు అప్పు ఉందని చెప్పేసి దాన్ని బయట పెట్టడం జరిగింది. సో ఇప్పుడు దాన్ని ఎంతవరకు భర్తీ చేయగలరు, వీళ్ళు బాగా చేయగలరు అంటారా?
వెయిట్ అండ్ సీ, చెప్పలేం. ఎవరి టాలెంట్ వాళ్ళది.
అంతే. మీ పర్సనల్గా మీకు ఎవరంటే ఇష్టం? సీఎం ఏ సీఎం అంటే ఇష్టం? అండ్ కేసీఆర్ గారా, లేదు అంటే రేవంత్ రెడ్డి?
ఏ సీఎం అయినా రానివ్వండి మేడం, అట్లేం లేదు, ఇష్టము అనిష్టం అనేది ఏం లేదు. ఒక 5 years వీళ్ళ పాలన చూసుకున్నాక దాని తర్వాత ఇంకో 5 years next compulsory chance ఇవ్వాల్సిందే. ఛాన్స్ ఇవ్వకపోతే ఎవరు టాలెంట్ అనేది ఎవరు తెలియదు. సో వీళ్ళు వచ్చారు, ఏం చేస్తారో చూడాలి కొన్ని.